సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళల. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.
దేవునికి స్తోత్రాలు. ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మీరంతా బాగున్నారు కదా? ప్రతిరోజు ప్రార్థన చేస్తూ వాక్యం ధ్యానిస్తున్నారు కదా? మంచిది. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మాటని మీకు గుర్తు చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. ఏంటి ఆ మాట అంటే, నిజంగా దేవుని బిడలు ఎలా ఉండాలి, ఒక క్రైస్తవుడు ఎలా ఉండాలి అనేటువంటి ఆ మాటని మీకు తెలియచేయాలని ఈ వీడియో చేస్తున్నాను. చివరి వరకు చూడండి. ఈ కార్యక్రమాలు నచ్చితే మా నడి Nadipinchu vakya swaram అనే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చిన్న ప్రార్థన చేసి ఈ సందేశాన్ని ప్రారంభిద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, జీవాధిపతి, నీకు స్తోత్రమయ్యా. ఈ దినమందు మరొక సమయంలో ప్రభా నిన్ను స్తుతించి నీ మాటలు ధ్యానం చేసే మంచి భాగ్యం ఇచ్చినందుకు వందనాలు. ఈ కార్యక్రమాన్ని ఎంతమంది బిడ్డలు చూస్తున్నారో వింటున్నారో ప్రభా, అటువంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డకు కావాల్సిన సహాయం ఇవ్వండి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి బిడ్డలకు ఆరోగ్యాలు ఇవ్వండి. ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నటువంటి బిడ్డలకు ఆ పరిస్థితి నుంచి లేవనెత్తండి. కుటుంబంలో శాంతి సమాధానం లేనటువంటి బిడ్డలకు సమాధానం అనుగ్రహించండి. నీ వాక్యము చేత హెచ్చరించి నీ వాక్యము ప్రభా ఏమైతే చెబుతున్నదో ప్రభా అదే విధంగా మేము ముందుకు కొనసాగేటువంటి గొప్ప ధన్యతను భాగ్యాన్ని అనుగ్రహించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ మనవులన్నీ నీ సన్నిధిలో పెట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
దేవుని వాక్యాన్ని చూద్దాం. యోబు గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. మీరు దయచేసి వినుడి, నేను ఎవరి ఎడలను పక్షపాతినై ఉండను, నేను ఎవరికి ముఖస్థుతికై బిరుదులు పెట్టను, ముఖస్థుతి చేయుట నా చేతగాదు, అట్లు చేసిన ఎడల నన్ను సృజించిన వాడు నన్ను శీఘ్రముగా నిర్మూలము చేయును. ప్రియులరా, ఎలీహు అనేటువంటి ఒక వ్యక్తి యోబుకు, యోబు ముగ్గురు స్నేహితులకు చెప్తున్నటువంటి మాట మనం చదువుకున్నాం. నేను ఎలాంటి వాడినంటే నేను ఎవరికిని పక్షపాతిని కాదు అంటున్నాడు మొదటి మాట. నేను అంటాను, ఎలీహులో ఉన్నటువంటి ఈ మంచి క్వాలిటీ చూడండి. నిజంగా దేవుని బిడ్డలు ఎలా ఉండాలి అంటే పక్షపాతము కలిగినటువంటి వాళ్ళంగా ఉండకూడదు. పక్షపాతం అంటే ఏంటంటే ఒకరి పక్క నుండి మరొకరిని ద్వేషించడం, దూషించడం, ఒకరి పక్కన నిలబడి మరొకరిని కించపరచడం. ఏమంటారు ఇవి? పక్షపాతం. పక్షపాతము కలిగినటువంటి వ్యక్తులని ఈ రోజున చాలామంది మనం క్రైస్తవ సమాజంలో చూస్తూ ఉన్నాం. అరే, ఎందుకు ఈ మనిషి ఇలా మారిపోయాడు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు ఏంటి అంటే ఒకరి పక్షముగా నుండి మరొకరిని తోలనాడడం. ఇది క్రైస్తవునికి తగదు. ఇది ఏ దేవుని బిడ్డలో విశ్వాసి కావచ్చు, సంఘ పెద్ద కావచ్చు, సేవకులు కావచ్చు, వాక్యం చెప్పేవాళ్ళు కావచ్చు, వాక్యం వినేవాళ్ళు కావచ్చు, ఏ దేవుని బిడ్డకి కూడా ఇలాంటి గుణలక్షణం ఉండకూడదు. పక్షపాతిగా మనం ఉండకూడదు. దేవుడు పక్షపాతి కాడు కదా. అందరి ఎడలను సమానమైనటువంటి ఆలోచన, ప్రేమ కలిగిన వాడు దేవుడు. దేవుడు గాలి ఇచ్చాడు, ఆ గాలిని పీల్చుకుని మనం బ్రతుకుతున్నాం.
మంచోళ్ళకే ఇచ్చాడా? ఒకరికే ఇచ్చాడా? ఒక జాతికే ఇచ్చాడా? లేదు కదా, అందరికీ సమానంగా ఇచ్చాడు. అలాగే నీళ్లు, అలాగే వెలుతురు, ఇవన్నీ చూసుకుంటే ప్రకృతిలో ఉన్న సమస్తము దేవుడు పక్షపాతిగా ఆలోచించి ఇది ఒకరికేను ఇంకొకరికి కాదు అని దేవుడు చెప్పలేదు. దేవుడు పక్షపాతి కాదు. అలాగే దేవుని బిడలు కూడా, ఆయనను ఆరాధిస్తున్నటువంటి బిడలు కూడా పక్షపాతము కలిగినటువంటి వాళ్ళగా ఉండకూడదు. ఎలీహు అదే అంటున్నాడు, నేను పక్షపాతిని కాదు, నాలో పక్షపాతం లేదు. మీకు ఒక మాట చెప్పనా? చాలామంది అనుకుంటున్నటువంటి ఒక దురుద్దేశం ఏంటంటే, ఆయన అంతేనండి, అలాగే మాట్లాడతాడు, ఆయన అలాగే ఉంటాడండి అని అంటారు. వాళ్ళనైతేనే బాగా చూస్తాడండి, వాళ్ళే కావాలండి, మేము అవసరం లేదండి అంటారు. నేను ఒక మాట చెప్పనా? నా ఆలోచనలో, నా మైండ్ సెట్లో అలాంటిది ఉండదు. పక్షపాతంగా ఆలోచించను. కానీ ఎందుకు వాళ్ళకి అలా కనబడుతుందంటే, తెలుగులో ఒక సామెత ఉంది, పచ్చ కామెర్లు వస్తేనంట వాడి కంటికి లోకమంతా పచ్చగా కనబడుతుందంట, ఆ మనిషి కంటికి. అలాగా నువ్వు పక్షపాతంగా ఆలోచిస్తే ఎదుటి వ్యక్తి కూడా అలాగే కనబడతాడు. ఇది దేవుని బిడలకు తగదు. ఎలీహు అంటున్నాడు, నేను పక్షపాతిని కాదు, మాటల్లో కాదు చేతల్లో కూడా అలా ఉండాలి. మాటలు అనేస్తే సరిపోదు కదా, చేతల్లో కూడా ఉండాలి. క్రైస్తవునికి ఉండకూడనటువంటి గుణలక్షణం పక్షపాతిగా ఏ ఒక్కరూ కూడా ఉండకూడదు. ఎలీహు అంటున్నాడు, నేను పక్షపాతిని కాదు, పక్షపాతం లేనటువంటి వాడిని. క్రైస్తవుడు ఇలాగే ఉండాలి. ఎలాగా? పక్షపాతము లేని వ్యక్తిగా ఉండాలి. ఇకపోతే రెండవది, ఆ ముప్పై రెండు వచనాన్ని చూడగలిగితే, ముప్పై రెండవ అధ్యాయంలో, క్షమించండి, ఇరవై రెండు వచనాన్ని చూడగలిగితే, ముఖస్థుతి చేయుట నా చేత కాదు. భలే అద్భుతమైనటువంటి మాట. ముఖస్థుతి చేయుట నా చేత కాదు. ముఖస్థుతి అంటే ఏంటంటే మనిషిని పొగడ్డం, మనిషిని మెచ్చుకోవడం. ఈరోజు చాలామంది వారిలో ఉన్నటువంటి గుణలక్షణం ఏంటంటే వాళ్ళను పొగడాల. ప్రార్థన చేసినా పొగడాలా, పాట పాడినా పొగడాలా, వాక్యం చెప్పినా పొగడాలా, ఏమి చేసినా పొగడాలా. పొగడతా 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 పొగడతా.
మీకు ఒక జోకు చెప్పనా? ఇంతకుముందు రాజులు ఉండేవాళ్ళు, రాజ్యాలు ఉండేటివి. మరి ఇప్పుడు ఆ రాజులు ఆ రాజ్యాలు లేరే, లేవే, ఎందుకు అని అంటే, రాజులకి ఒక మంచి అలవాటు ఉండేది. ఏంటంటే పొగిడించుకునే అలవాటు, పొగడ్తలు. రాజు వస్తూ ఉంటే పొగిడే బ్యాచ్ ఒకటి ఉంటుంది, వాళ్ళు పొగడుతుంటారు. ఏమని పొగడుతుంటారో తెలుసా? రాజాతి రాజా, రాజమార్కాండ, ఏదో మొత్తానికి ఆయన బిరుదులు ఆయన పొగడుతుంటే ఆ పొగడతలకి రాజు బుస్ అని పొంగిపోతుంటాడు. అదే జోకు. ఏంటి జోక్ అంటే, ఆ పొగడతలు పొగిడించుకొని పొగిడించుకొని రాజులు లేకుండా పోయారు, రాజ్యాలు కూడా లేకుండా పోయాయి. ఎలీహు అదే అంటాడు, నేను ముఖస్థుతి చేయుట నా చేత కాదు. ఒకవేళ ముఖస్థుతి నేను చేస్తే నన్ను సృజించిన వాడు నన్ను శీఘ్రముగా నిర్మూలము చేయును, నన్ను తీసి పారేస్తాడు. దేవుని బిడ్డ, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నా ప్రియ సోదరి, నా ప్రియ సహోదరుడా, ముఖస్థుతి అనే గుణలక్షణము, ముఖస్థుతి చేయడము అనేది ఏ ఒక్కరిలో కూడా ఉండకూడను గాక ఉండకూడదు. ముఖస్థుతి అంటే పొగడత పొగడ్డం, పొగిడించుకోవడం. ఈరోజున చాలామంది సోదరీమణులు కూడా ప్రేమలో పడడానికి గల కారణం ఏంటంటే, ఆ వాళ్ళని చూసి ఆ ఎదుటి ఉండేటువంటి ఆ వ్యక్తి కానీ పొగిడాడు అనుకో, వీళ్ళు ఫ్లాట్ అయిపోతారు. బా ఎంత మంచి అందమో, ఎంత మంచి జుట్టు, ఎంత బాగా మాట్లాడుతుందో, ఇవన్నీ ఏమంటారు? పొగడ్తలు. నేను ఒకటే చెప్తాను, పొగడ్తల మీద నిలబడినటువంటి ఏ వ్యక్తి కూడా నిలబడనుగాక నిలబడడు. ఆ పొగిడించుకున్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా పడిపోక తప్పదు. ముఖస్థుతి చేయుట నా చేత కాదు, నేను చెయ్యను అంటున్నాడు ఎలీహు. ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నా ప్రియ సోదరి, నా ప్రియ సోదరుడా, ఒక క్రైస్తవుడు ఎలా ఉండాలి అని అంటే ఇదిగో ఈ రెండు విధాలుగా ఉండాలి. ఎలాగా? నెంబర్ వన్, పక్షపాతిగా ఉండకుండా పక్షపాతము లేనివాడిగా ఉండాలి. ఒకరి పక్కన నిలబడి ఒకరిని దూషించే బిడ్డగా, లేదా ఒకరిని హింసించే వాళ్ళగా, ఒకరిని టార్చర్ పెట్టే వాళ్ళగా ఉండకూడదు. రెండవది, ఏ వ్యక్తిని కూడా మనం పొగిడించి పొగడ్తలతో మన పని చేయించుకునే వాళ్ళంగా ఉండకూడదు. నేను ఒక మాట చెప్పనా? యేసయ్య పన్నెండు మంది శిష్యుల్ని పిలుచుకున్నాడు.
ఈ పన్నెండు మందిని ఎప్పుడైనా ఎక్కడైనా పొగిడినట్టు నువ్వు బైబిల్లో చూడగలవా? చూపించగలవా? ఏ ఒక్కరినైనా? మళ్ళీ తిట్టున్నాడు సుమా. పేతురునైతే సతానా అని ఉన్నాడు, అల్ప విశ్వాసులారా అని అడుగున్నాడు. పొగడతలు కాదు ఇవి. ఏంటిది? ఒక రకంగా తిట్టడమే, పొగడలా. దేవుని బిడలు ఈ విధంగా ఉండకూడదు. నిన్ను పొగిడించుకునేవాడివిగా నువ్వు ఉండకూడదు. పొగడ్తలు మంచివి కాదు, అవి ఎప్పటికైనా సరే నిన్ను కింద పడదోస్తాయి. అపోస్తుల కార్యాల గ్రంథంలో ఫరో అనేటువంటి ఒక రాజు కనబడతాడు. ఒకసారి ఆ మాటను మనం చూద్దామా? అపోస్తుల కార్యాల గ్రంథం ఆ మాటలు నేను మీకు చదివి చదివించి వినిపిస్తాను. పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదువుకుందాం. నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు, ఫరో అని చెప్పాను, క్షమించండి, ఆయన పేరు హేరోదు. నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకుని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవ స్వరమే గాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి. ఇరవై మూడవ వచనం. అతడు దేవుని మహిమ పరచనందున వెంటనే ప్రభువు దూత అతని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. హేరోదంట రాజవస్త్రాలు ధరించుకొని ఉపన్యాసం చేస్తున్నాడంట, చెప్తున్నాడంట మాటలు. చెప్తుంటే ఆ కింద ఉన్నటువంటి జనాలు రాజును పొగడుతున్నారు, హేరోదును పొగడుతున్నారు. ఏమని పొగిడారంటే, అమ్మమ్మో మాట్లాడేది రాజు కాదు, ఎవరంట, ఇది దైవస్వరమే గాని మానవ స్వరం కాదు. ఎంత పెద్ద పొగడతో. అతడు దేవుణ్ణి మహిమ పరచనందున, మహిమ పరచలా, మహిమ పరచనందున ప్రభువు దూత అతని మొత్తిని గనుక పురుగులు పడి చనిపోయెను. చచ్చిపోయాడు రాజు, పొగిడించుకున్నటువంటి రాజు హేరోదు. ఎందుకు ఇలా జరిగింది అంటే తను పొగిడించుకున్నటువంటి పొగడ్తలు అలాంటివి. అందుకని నేను చెప్తున్నాను, పొగిడే వాళ్ళు పొగడ్తలు నిన్ను పొగడుతున్నారంటే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండు, వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండు. పొగడ్తలు అనేది క్రైస్తవునికి ఉండనుగాక ఉండకూడదు. నువ్వు పొగడకూడదు, ఇతరుల చేత కూడా పొగిడించుకోకూడదు. ముఖస్థుతి మనము చేయకూడదు. ఎలీహు అదే మాట అన్నాడు, నేను పక్షపాతిని కాదు, నేను ముఖస్థుతి చేయను.
మనం కూడా అలాగే ఉండాలి. నిజంగా ఒక క్రైస్తవుడు ఇలాగే ఉండాలి. ఎలా ఉండాలి? పక్షపాతిగా ఉండకూడదు, ముఖస్థుతి చేసేవాడుగా ఉండకూడదు. ఒకవేళ ఇవి ఉన్నవి అనుకో, ఆ ముఖస్థుతి, ఆ పొగడత అనేది ఏం జరుగుతుందంటే పిల్లరా, చెప్పాను కదా, హేరోదు పొగుడించుకున్నందువల్ల ఏమైపోయారు? రాజులు రాజ్యాలన్నీ ఏమైపోయాయి? వాళ్ళకున్నటువంటి పెద్ద జబ్బు పొగిడించుకోవడమే. నువ్వు కూడా పొగిడించుకోవాలనుకుంటున్నావా? నన్ను ఎవరైనా పొగిడితే బాగుంటుందని అనుకుంటున్నావా? సంతోషపడిపోతున్నావా? నువ్వు ప్రార్థన చేసినా, నువ్వు వాక్యం చెప్పినా, నువ్వు పాట పాడినా నిన్ను పొగడాలా? అది క్రైస్తవునికి తగదు. ఇకనైనా జాగ్రత్త కలిగి ఉందాం. పక్షపాతిగా ఉండకుండా, పొగిడించుకునే వాళ్ళంగా పొగిడే వాళ్ళంగా ఉండకుండా జాగ్రత్త పడదాం. దేవుని దీవెనలు పొందుకుందాం. అటువంటి మహా గొప్ప కృప ఈ కార్యక్రమాన్ని చూసినటువంటి బిడలకు, వినినటువంటి బిడలకు దేవుడే ఇచ్చునుగాక. Praise the lord.
ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా.